Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తీవ్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు అంటే వర్షాలు అయితే కురవబోతున్నాయని తెలంగాణ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. ఇక ఇప్పటికే మనకు మన తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో మరియు కొన్ని జిల్లాల్లో వర్షాలు కురిసి మనకు రైతులైతే ఆగమాగమయ్యారు. ఈ నేపథ్యంలో మరొకసారి మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, ఈ జిల్లాలోని రైతులు కానీ, పశువుల కాపర్లు కానీ, మనకు వ్యవసాయ కూలీలు కానీ వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మనకు వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక పగటిపూట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నా కూడా రాత్రిపూట అయితే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక తెలంగాణలోని ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, మీరు మాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోలో క్యూఆర్ కోడ్ అనేది ఉంది, పైన స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది, వీడియో పూర్తిగా ఉంటుంది. మీకు తోచినంత ఒక రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయం అయితే మీరు చేయొచ్చు. ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయం చేస్తూ ఉన్నారు. ఇక నేను పొద్దున ఒక విషయాన్ని అయితే చూశాను అనమాట. టెలిగ్రామ్ యాప్లో ఒక ఆయన పెట్టాడనమాట. టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేశాడు, తెలంగాణ ఇన్వెస్ట్మెంట్ ఏదో గ్రూప్ పేరు అయితే ఉంది. ఇక ఆ గ్రూప్లో చూసుకుంటే మొత్తం స్కామ్. ఆయన ఎవరో ఎక్కడో ఉంటాడంట. నేను వాళ్ళతో కొంచెం కొద్దిసేపు చాటింగ్ అయితే చేయడం జరిగింది. ఆయన ఎక్కడో ఉంటాడంట, అమెరికాలోనో లండన్లోనో ఎక్కడో ఉంటాడంట. ఇక ఆయన ఇచ్చినటువంటి డీటెయిల్స్ చూస్తే పదివేలు ఇన్వెస్ట్ చేస్తే ఎనభై వేలు ఇస్తామని, ఇరవై వేలు ఇన్వెస్ట్ చేస్తే లక్ష రూపాయలు ఇస్తామని ఇలా ఆయన ఒక లిస్టు పెట్టాడు. ఇక దానికోసము మన వాళ్ళు ఏంటంటే ఇలాంటి మోసాలు చేసేవారికి అయితే ఈజీగా దొరికిపోతాం మనం. చాలా మోసాలు ఏదైనా ఇబ్బంది చూపించి లేకపోతే ఫిజికల్గా ఏదైనా చూపించి ఏదో కొద్దిగా సహాయం చేయండి అని మన వాళ్ళు మనం అడిగితే మనకెవరు హెల్ప్ చేయరు, ఈ హెల్ప్ అనేది చేయరు అనమాట. ఇలాంటి వాటికైతే మోసపోతారు. మనం ఎన్నో చూస్తున్నాము, చిట్టీలు కట్టి మోసపోయారని, లేకపోతే అక్కడ డబ్బులు పెట్టి మోసపోయారని, ఇక్కడ డబ్బులు పెట్టి మోసపోయారని. అలా ఫ్రాడ్ వాళ్ళు ఏం చేస్తారంటే టెలిగ్రామ్ యాప్లో మనకు పదివేలు చేస్తే పదివేలు ఇన్వెస్ట్ చేయండి, ఎనభై వేలు ఇస్తాం. వాళ్ళు ఒక యూపీఐ పెట్టారు, అంటే ఒక ఇది నెంబర్ ఇచ్చారనమాట. ఆ నెంబర్కు మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ డబ్బులు చేసేయండి, మీకు డబుల్ అమౌంట్ అనేది మీ యొక్క అకౌంట్కి అయితే వేస్తామని చెప్పారు. ఇలాంటివి అయితే నెంబర్ వన్గా నమ్ముతారు మన వాళ్ళు. నెంబర్ వన్గా నమ్మి మనకు డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేస్తారు. కానీ అక్కడ ఒక రూపాయి కూడా ఉండదు, మీ డబ్బులే తీసుకుంటారు వాళ్ళు, మీ డబ్బులే మీరు పోగొట్టుకుంటారు. చాలా ఎంత ఈజీగా నమ్ముతారంటే పది రూపాయలు పెడితే ఇరవై యాభై రూపాయలు వంద రూపాయలు వస్తుందంటే మనం ఆలోచించాలి. పది రూపాయలు మనం ఇస్తే వీడు వెయ్యి రూపాయలు ఎలా ఇస్తాడు అనేది మనం ఆలోచించాలి. కానీ మనం అది ఆలోచించము. పది రూపాయలు మనం ఇస్తున్నామంటే వెయ్యి రూపాయలు వస్తుంది కదా అని ఆశపడతాము, డబ్బులు వేస్తాము, వాడు డబ్బులు తీసుకుంటాడు, అన్నీ కూడా తట్టాబుట్టా సర్దేస్తాడు, అన్నీ కూడా బ్లాక్ చేస్తాడు, వెళ్ళిపోతాడు, డబ్బులు పోయినట్టే. కాబట్టి ఒకసారి పోగొట్టుకుంటే ఏం చేయలేము. అవంతా కూడా మీరు అవేర్నెస్గా ఉండండి. ఎన్నో ఇబ్బందులు అయితే జరుగుతున్నాయి. కానీ మాలాంటి వికలాంగులకు మాత్రం సహాయం చేయండి అంటే ప్రతి వీడియోలోనూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరు స్పందించట్లేదు, ఎవరో ఒకరు అక్కడక్కడ ఎవరో ఒకరు వారికి తోచినంత హెల్ప్ చేశారు. కానీ ఎవరు కూడా నిర్దిష్టమైనటువంటి సహాయం అయితే చేయలేదు. దయచేసి హెల్ప్ చేయండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. ఇందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే మనకు ఉత్తర తెలంగాణ, హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, మేడ్చల్, జనగామ, వరంగల్ ఈ జిల్లాల్లో అయితే మనకు వర్షాలు అయితే కురిశాయి. అక్కడక్కడ కూడా చాలామంది రైతులైతే మరొకసారి పంటలు కూడా నష్టపోవడం జరిగింది. ఇక మరొకసారి రైతులు, రైతు కూలీలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మనకు వాతావరణ శాఖ అయితే చెబుతుంది. కాబట్టి ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి. చిన్న వీడియో అండి ఇది. చూసి మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. అటువంటి వాటిని నేను వీడియోలో చెప్పినట్టు అటువంటి వాటిని కూడా నమ్మి మోసపోవద్దు. మాలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే మీకు దేవుడు కూడా మీకు చల్లగా చూస్తాడు. కాబట్టి మాలాంటి వాళ్ళకు హెల్ప్ చేయండి. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.